మాతృ హృదయం సంక్షేమ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రంజిత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్నటువంటి తరుణంలో అభాగ్యులకు అండగా ఉంటున్నటువంటి స్వశక్తి శరణాలయం, సేవాజ్యోతి శరణాలయంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారి చదువులకు ఉపయోగపడే విధంగా వారికి పుస్తకాలు, నోటు పుస్తకాలు, పెన్నులను మాతృ హృదయం సంక్షేమ సంస్థ బెల్లంపల్లి ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుంది. ఇలాంటి సేవా కార్యక్రమాలు గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మాతృ హృదయం సంక్షేమ సంస్థ నిర్వహిస్తూ ఉంది. ఈ దేశంలో నేటి బాలలే రేపటి పౌరులుగా ఈ విద్యార్థులకు అండగా ఉండాలనేటువంటి ఒక సంకల్పంతో, సేవా దృక్పథంతో మాతృ హృదయం సంక్షేమ సంస్థ ఇలాంటి చాలా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. గతంలో 10వ తరగతి విద్యార్థులకు వారి యొక్క అవసరాల దృష్ట్యా చాలా సేవా కార్యక్రమాలు చేయడం కావచ్చు, అభాగ్యులకు అండగా దుప్పట్లు పంపిణీ కావచ్చు, ఇలా చాలా కార్యక్రమాలు మాతృ హృదయం సంక్షేమ సంస్థ నిర్వహిస్తూ ఉంది. ఈ సేవాజ్యోతి శరణాలయంలో ఉన్నటువంటి అభాగ్యులను దృష్టిలో పెట్టుకొని, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని వీళ్ళ అవసరాల కొరకు ఈ నోటు పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ మాతృ హృదయం సంక్షేమ సంస్థ లాగానే మిగతా వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ సేవా దృక్పథంతో నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి ఈ సేవాజ్యోతి శరణాలయం నిర్వాహకులకి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. మీ తోచిన విధంగా సాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా సేవాజ్యోతి నిర్వాహకులను, మాతృ హృదయం సంక్షేమ సంస్థ సభ్యులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం.